హలో అండి అందరికీ. ఈరోజైతే మీకోసం బ్రైడల్ కలెక్షన్లో వేరే డిజైన్ అయితే తీసుకొచ్చాము. ఇదైతే కాంబో సెట్ అండి. Bracelet plus necklace, ear rings and ring కూడా ఇస్తున్నాము. ముందుగా నెక్లెస్ చూపిస్తాను. ఇవంతా కూడా వైట్ కలర్ సీజెడ్ స్టోన్స్తో వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్ లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. సంగీత్స్కి, మెహందీ ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. హాఫ్ శారీ ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. అంత వర్సటైల్ డిజైన్ అండి ఇది. అస్సలు కూడా ట్రెడిషనల్గా అయితే లేదు. మంచి మోడర్న్ అండ్ క్లాసీ లుక్ అయితే కోరుకుంటున్న వాళ్ళకి పర్ఫెక్ట్ గిఫ్ట్ అండి ఇది. చూసారా? ఇవన్నీ కూడా చాలా మంచి గిఫ్ట్ ఆప్షన్స్ కూడా అండి. అండర్ బడ్జెట్లో ఉంటాయి. ఇయర్ రింగ్స్ చూసారా? చాలా చాలా బాగున్నాయి. సేమ్ లీఫ్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. మొత్తం కూడా white colour CZ stones, finishing కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ 92.5 silver అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. యాంటీ టార్నిష్ ఇంకా హైపో అలర్జెనిక్ అండి. మీకు ఎటువంటి ర్యాషెస్ కానీ ఇరిటేషన్ కానీ ఉండదు. ఇది బ్రేస్లెట్ మోడల్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు డైలీ వేర్లో ఈ బ్రేస్లెట్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చండి. అంత వర్సటైల్ డిజైన్ ఇది. ఎటువంటి అవుట్ఫిట్ మీద కన్నా సరే దీన్ని స్టైల్ చేసుకోవచ్చు. ఇది చూసారా, ఇది స్టేట్మెంట్ రింగ్ అండి. చాలా బాగుంది కదా. వేరే వేరే రింగ్స్తో మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ప్యూర్ 92.5 silver. మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, అస్సలు మిస్ కావద్దు. డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు నచ్చితే కనుక ఈ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం 15% డిస్కౌంట్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఫెస్టివల్ ఇంకా మ్యారేజ్ సీజన్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. సో వీటిని అసలు మిస్ కాకుండా మీరు ఆర్డర్ చేసుకోండి.